హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నాకు మా ఇంట్లో నచ్చిన పని ఏదైనా ఉందంటే ఇలాగా కల్లాపు చల్లి ముగ్గు పెట్టడమేనమాట. చక్కగా ఈరోజైతే ఎల్లో కలర్ కూడా చల్లేసాను చుట్టూరు. ఇంకా శుక్రవారం రోజుకి ఈజీగా ఉంటుందని. పాలకూర అండి, ఎలుకైతే పొరలాడి పెట్టిపోయింది అనమాట. మొత్తం డబ్బాకి అతుక్కోమైంది. ఇంకా మనం చేసేదేం లేదు, వాటి పని వాటికి, మన పని మనదనమాట. శుభ్రంగా అలా ఎర్రమన్ను అలికి ఒక ఇరవై నిమిషాలు వదిలేస్తానండి. అప్పుడు ఆ తేమంతా ఆరిపోతే మనం ముగ్గు వేసేటప్పుడు దాని మీద నిలబడ్డా కూడా కాళ్ళకు అనేది అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. పూర్తిగా ఆరిపోయినా మనకి ఎర్రమన్ను అలికాం కాబట్టి మట్టి మీద ముగ్గు కూడా చెదిరిపోకుండా గీసిన గీత గీసినట్టుగా చక్కగా ఉంటుందండి ముగ్గు అయితే. ఈ ముగ్గు చివరి దాకా చూసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే శుక్రవారం రోజు ఎవరైనా వేసుకోవడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఈరోజైతే షేర్ చేస్తున్నాను మీతోటి. ఇంకా ఈరోజు ముగ్గంతా ఫైనల్ అయిపోయిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఎన్ని రోజులకి ఎర్రమన్ను అలికినంత ప్లేస్ మొత్తం కూడా చక్కగా ముగ్గు పెట్టానని నాకు నేనే ఎంతగా పొగుడుకున్నానంటే అంత పొగుడుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి ఈ ఎర్రమట్టి అలికి ముగ్గేయడం స్టార్ట్ చేసిన కాడి నుంచి ఫస్ట్ టైం అనమాట. కరెక్ట్గా ముగ్గు సెంటర్ పాయింట్లో వచ్చేసింది. రోజు ఎటు చూసినా అయితే ఉత్తరానికి లేదా తూర్పు పక్కకి లేదా పడమర దిక్కుకి ఎటో ఒక సైడు ఎక్స్ట్రా ప్లేస్ మిగిలిపోతూనే ఉంటదన్నమాట. ఇక్కడ కుబేర ముగ్గు అని చాలామంది వినే ఉంటారు కదండి, అలాంటివి చిన్న చిన్నవి అనమాట. ఎలా ఈజీగా వేసుకోవచ్చో ఒకసారి చూడండి క్లియర్గా. మనకి చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. అంటే కుబేర ముగ్గులో హాఫ్ అనమాట అది నేను వేసింది. అలాగే పైన కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే టూ సైడ్స్ వేస్తే అది పూర్తిగా కుబేర ముగ్గు. మనకి ఇదేంటంటే కమలాలు వేసుకోవడానికి. అలాగే ఈక్వల్గా రావడానికి నేను ఏం చేశానంటే సెంటర్ పాయింట్ కరెక్ట్గా చూసుకొని కమలం వేసాను కదా, ఆ రౌండ్ సైడ్కి గీసిన తర్వాత ఆ కుబేర ముగ్గును కూడా రెండు వైపులకి రెండు చూసుకొని ఆ మధ్యలో గ్యాప్కి ఇంకోటి వేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏమైందంటే మనకి అన్నీ కూడా సమానంగా వచ్చిద్దండి. అలాగే ఈ కమలం ముగ్గు అది కూడా కొంచెం స్పేస్ అటు ఇటు ఈక్వల్గా చూసి వేసుకుంటే ముగ్గు అయితే బాగుంటుంది. అది ఎందుకనండి చుక్కల ముగ్గు పెట్టినా కానీ ఇలా రౌండ్ సర్కిల్ ముగ్గు వేసినా కూడా ఒక వైపుకి వెళ్ళిపోద్ది అనమాట. ఫస్ట్ టైము ఫస్ట్ డే పర్ఫెక్ట్గా వేసానని నాకు నేనే పొగడుతూ పొగడతలో ముంచేసుకొని చక్కగా వచ్చి చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది ముగ్గు అని చెప్పారు. అంటే మా ఫ్యామిలీ వాళ్ళు వస్తారు కదా, చుట్టుపక్కల వాళ్ళు చూసి అక్క వాళ్ళు కూడా ముగ్గు చాలా బాగుంది కుమారి అన్నారు. అలాంటి మంచి మంచి పొగడ్తలు విన్నప్పుడు మనకి ఆగమేఘాలలో తేలిపోతూ ఉంటామంట.
అంటే ఇంతకు మించి మనం ఇంకేం చేయం కదండి. మనకు వచ్చిన పనిని నీట్గా పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకు హ్యాపీ, అలాగే ఈ పనితనం చూసిన వాళ్ళకి కూడా హ్యాపీ అనమాట. ఇంతకీ ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే శుక్రవారాలు ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయండి. ఇంటి ముందు చాలా నిండుగా ఉంటుంది చక్కగా. నీకేమక్క ఎర్రమట్టి అలికేకి వీలుగా ఉంది, మాకు ఎలా ఉపయోగపడిద్ది ఈ ముగ్గు అంటే రెంటెడ్ హౌస్లలో అలా ఉండే వాళ్ళకి ఇలా ఎర్రమన్ను అలికి గలీజ్ చేస్తే ఒప్పుకోరు కదండి, అందువల్ల ఇబ్బందిగా ఉంటుంది. కానీ నల్లది గ్రానైట్ రాయి మీద మట్టుకు మనం అలికినా కూడా క్లీన్గా నీట్గా క్లీన్ అయిద్ది అనమాట. తడి బట్టతో తుడిచేసుకుంటే చాలు. ఇలా ఫ్లోరింగ్ మీద అయితేనే అలాగే ఉండిపోయింది కానండి, గ్రానైట్ మీద కానీ టైల్స్ మీద కానీ మనం ఎర్రమన్ను అలికినా కూడా అది పట్టు ఉంచుకోదన్నమాట. అలాగే నేను ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తాను, ఈజీగా క్లీన్ అయిపోయిద్ది, ముగ్గు కూడా నిలబడిద్ది అంతే. ఇంతకీ ముగ్గు మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా సింపుల్గా కలర్స్ వేయడం కూడా వల్ల ముగ్గు కూడా చాలా హైలైట్ అయ్యిద్ది. ఎంత పెద్ద ముగ్గు వేసినా సైడ్ వాకిల్ అనేది చిన్నగానైనా కూడా వేసుకోవాలండి. చూసారు కదా ముగ్గు ఎంత కలగా ఉందో. ఇంక ఈరోజు ఎందుకో కొంచెం హెల్తీ జ్యూస్ తాగుదామని ఒక బీట్రూట్, రెండు ఉసిరికాయలు, ఒక క్యారెట్, చిన్న అల్లం ముక్క కట్ చేసి మిక్సీ పట్టేశాను. ఏందక్క పొట్టేలు బ్లేడ్ లాగుంది వడకడుతున్నావు ఏందని అనుకోవద్దండి. చూసాకి కళ్ళకి అలా ఉంటది కానీ తాగితే హెల్త్కి చాలా మంచిది అనమాట. మనం సపరేట్ సపరేట్గా కర్రీస్ చేసుకుని తినాలంటే తినలేనప్పుడు ఇలా అన్నీ మిక్స్ చేసుకుని జ్యూస్ లాగా ఉదయాన్నే తాగితే హెల్త్కి చాలా మంచిదండి. కాకపోతే తాగడమే కొంచెం కష్టం అనమాట. ఇంకా చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం నిమ్మరసం, ఎవరైనా కావాలంటే తేనె కూడా కలుపుకోవచ్చు. మనకి తీపి అంతగా అలవాటు లేదు కాబట్టి తేనె అయితే అస్సలు వాడను. తీపి అంటే ప్రాణం అండి, కాకపోతే తేనె అలవాటు లేదనమాట. అది అసలు డే రొటీన్లో వాడను. అలాగే ఈరోజు అటుకులతో చిత్రాన్నం అంటాం కదా, పులిహోరకి ఎలాగైతే అన్నీ వేసుకొని చేసుకుంటామో అలాగా పల్లీలు తాలింపు గింజలు ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఫ్రై చేసుకొని అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒకే ఒక టమాటా అనమాట, లైట్గా పుల్లగా ఉండడానికి. ఇది బాగా మగ్గిపోవాలండి. ఇక మనకి రైస్ అంటే అన్నానికి బదులుగా అటుకులని, గట్టి అటుకులు ఉంటాయి కదండి, అవి ఒక పది నిమిషాల ముందు నానబెట్టేసుకుంటే మనకి పులిహోరకైనా ఇలా ఏదైనా చేసుకోవడానికి అటుకులు అయితే సిద్ధంగా ఉంటాయి. ఇవన్నీ మనం టమాటా ఇవి వేసినాక కొంచెం ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు అట్లా వేగనిచ్చి తర్వాత కొంచెం పసుపు వేసుకుంటే మనకి అటుకులు అనేది కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట.
యాజ్ it is process అంతా మనం చిత్రాన్నానికి ఎలాగైతే చేసుకుంటామో అదండి. ఇది ఏంది అక్క ప్లేట్ ఒకేసారి వంపేస్తున్నాం అనుకుంటున్నారా? అన్నం అయితే కాదండి. అన్నం అనుకుంటే మటుకు మీరు పప్పులో కాలేసినట్టే. లేదు లేదు, అటుకుల పులిహారలో వేలేసినట్టే అనమాట. అన్నం కాదు, అవి చెప్పాను కదా గట్టిగా ఉండే అటుకులు. శుభ్రంగా తాలింపులో కలిపి పెట్టేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసము పిండుకుంటే చాలు. ఇద్దరు పర్సన్స్కి సరిపడా చేశానండి నేను, ఇద్దరికే సరిపోతుంది అనమాట. ఇంకా నిమ్మరసం వేసినాక కలిపి ఆఫ్ చేసుకొని మనం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసామంటే ఆ పులుపు అంతా కూడా అటుకులు పట్టేసి మనకి చిత్రాన్నం చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో అటుకులతోటి అంత కమ్మగా ఉంటుంది అనమాట. ఉప్పు పులుపు మీ ఇష్టం అండి. ఇంకేందక్క వెంటనే కట్టెల పొయ్యి కాడికి వచ్చావనుకుంటున్నారా? ఇంకా మధ్యాహ్నం టైము మా వారికి భోజనానికి వస్తామంటే కర్రీస్ కొంచెం తక్కువ ఉన్నాయి అనమాట. సరే ఎలాగో అన్నం వండాను కదా ఎగ్ రైస్ చేద్దామని చెప్పేసి కొంచెం నూనె, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఒకే ఒక టమాటకాయను కూడా వేసేసి ఫ్రై చేశానండి. అది కొంచెం దగ్గరగా అయ్యేటప్పుడు ఉప్పు వేసుకున్నాను అనమాట. ఉప్పు వేసుకుంటే టమాటా ఉల్లిపాయ ఏంటంటే కొంచెం త్వరగా మెత్తబడుతుంది. అలాగే పసుపు వేసేసుకొని ఒకేసారి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా అది ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఉంటుంది, మనం సపరేట్గా నూరే పనే ఉండదు. కొంచెం చాలండి, ఒక రెండు ప్లేట్లు మందమేనమాట రైస్ చేసేది. ఇద్దరికి సరిపడా కాబట్టి కొంచెం కొంచెంగా మసాలాలు అంతే అనమాట. ఇందులో అయితే నేను ఏం మసాలా కూడా యూజ్ చేయట్లేదండి. కొద్ది కారం వేసాను సరిపడా. ఇక్కడ ఇంకా ఇవన్నీ కొంచెం మగ్గిపోయిన తర్వాత మూడు కోడిగుడ్లు వేసేసి మొత్తం ఒకసారి ఫాస్ట్గా కలిదిప్పేసి వదిలేసామంటే చిన్న చిన్న ఆమ్లెట్ పీస్ లాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మెయిన్ మసాలా పౌడర్ ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్కి మసాలా ప్యాకెట్ మనకి పది రూపాయల ప్యాకెట్లు ఇప్పుడు ఇన్స్టెంట్గా చిన్న చిన్న షాపులలో వస్తుండండి. మా పక్క అంగట్లో చూశాను అనమాట. సరే ఒకసారి ఇది ట్రై చేద్దామని చెప్పి ఎగ్ ఫ్రైడ్ రైస్ మసాలా అనమాట, తేజ కంపెనీ. సరే ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా తెచ్చి ఎలా ఉంటుందని చెప్పి తెచ్చాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. అంటే ఆ ప్యాకెట్ మనకి కేజీ రైస్కి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ మందమే వేసాను అనమాట, ఇద్దరికి సరిపడా అన్నమే కాబట్టి. ఆ ఎగ్లో ఫుల్గా ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నము, కొంచెం పచ్చి ఉల్లిపాయలు, పచ్చి కొత్తిమీర వేసేసుకొని మంట అస్సలు తగ్గించకూడదండి. బాగా మంట పెట్టి మండేటప్పుడే చక్క చక్క మనకి బండి మీద భయ్యా వాళ్ళు గంట మోగించినట్టు కొడతారు చూడండి గంటి, ఆ రేంజ్లో కాకపోయినా మన స్టైల్లో మనము గబగబా కలుపుకుంటే వేడి మీద అన్నానికి బాగా మసాలా పట్టేసిద్ది అనమాట. కొంచెంగా నిమ్మరసం వేసేసాను. కొంచెం మనం ఇంకా వెనిగర్ కానీ ఎసెన్స్లో ఏమి వాడట్లేదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎవరైనా ఈజీగా చేసుకోవాలంటే ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇవాళ ఈ ముగ్గు ఈ రెసిపీస్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా షేర్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉందన్నమాట. Thank you for the watching. Bye bye.